మినిస్టర్ రోజా గారు మాట్లాడితే వ్యక్తిగతంగా Pawan Kalyan గారిని దూషిస్తుంది. దాని మీద మొన్న ఎవరో టీడీపీ నేత దూషిస్తే ఏడుస్తూ ఇట్లా అనొచ్చా అని చెప్పి ఏదో అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఆమె పదవికి ఆమె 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 నోరు అదుపులో లేకపోవటం వల్ల ఆమె అట్లా తెచ్చుకుంది. అసలు పదవి చేసే వాళ్ళు ఎట్లా మాట్లాడుతాం అసలు ఇది వాళ్ళ మీద వీళ్ళ మీద రోజు Pawan Kalyan మీద ఎన్నో తిడుతుంది. చాలా తప్పు అది. నా పని ఏదో నేను చేసుకోవాలి కానీ నువ్వు వేరే ఊరంతా వాళ్ళు వాళ్ళు సన్నాసులు వీళ్ళు సన్నాసులు అని నీ మంత్రి పదవి నువ్వు కాపాడుకుంటానికి ఎంతమందిని తిడితే రేపు పొద్దున అసలు మంత్రి పదవి ఉండిద్దా? జనమైనా ఒకటే, వాళ్ళనైనా కాపాడుకుంటానికైనా ఒకటే.
జగన్ సైతం మాట్లాడితే ఏ సభలో పడినా మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అని చెప్పి అంటున్నాడు. దానికి మీరేమంటారు?
వాళ్ళ అమాయకత్వంతో మాట్లాడుకునే పనులు అయ్యి. మామూలుగా లోకల్గా వచ్చేటప్పటికి మూడు పెళ్ళిళ్ళు అయినా నాలుగు పెళ్ళిళ్ళు అయినా వాళ్ళని ఏమన్నా వచ్చి అడగలేదుగా మేము చేసుకుంటాం మేము ఇస్తామని. తాత మూడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కదా, ఎవరైనా పట్టించుకున్నారా? అదేమంటే మన వాళ్ళని మన వాళ్ళని విమర్శించుకుంటున్నారు. అదే Pawan Kalyan Pawan Kalyan విమర్శిస్తున్నారు కానీ వాళ్ళ తాత మూడు పెళ్ళిళ్ళు చేసి ఎన్నో రకాలు చేశారు వాళ్ళంతా. మరి వాళ్ళ గురించి ఏమైనా చేశారా? ఎవరేం చేయలే.